Hi friends, welcome to my channel. ఈరోజు twenty eight days weight loss ఛాలెంజ్లో day four అండి. డే ఫోర్ వెయిట్ వెయిట్ ఎంత ఉందో చూసే ముందు మనం డే త్రీ ఎంత ఉన్నామో ఏంటో చూసేద్దాము. ఫస్ట్ మా వారు వెయిట్ చూద్దామండి. మా వారు వచ్చేసి ఎంత ఉన్నారండి మీరు? One forty seven point zero five ఉన్నారు. ఈరోజు చూద్దాం ఎంత ఉన్నారో ఏంటో. అలాగే నా వెయిట్ వచ్చేసి నైంటీ పాయింట్ ఎయిట్ ఉన్నాను, ఎయిట్ జీరో. ఈరోజు కూడా చూద్దాం ఎంత ఉన్నాం ఏంటన్నది. అలాగే మేము ఫుడ్ ఏం తీసుకుంటున్నాము అది కూడా నేను పెడతానండి, కుదరగా పెట్టట్లేదు. సో పెడతాను, త్వరలో పెడతాను ఆ వీడియోస్ కూడా, ఫుడ్ వీడియోస్. నేను బ్రేక్ఫాస్ట్, లంచ్ బాక్స్ వీడియోస్ అని పెడుతున్నాను, అవి చూడండి. అవి మాత్రమే తింటున్నాము. స్నాక్స్ కూడా పెడుతున్నాను, లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్, ఇంకా స్నాక్స్ ఇవన్నీ కలిపి ఒక వీడియోలో పెడుతున్నానండి. లంచ్ బాక్స్ వీడియో అని చెప్పి ఆఫీస్ లంచ్ బాక్స్, ఎందుకంటే మేము ఆఫీస్కి వెళ్తాం కాబట్టి మూడు పూటలు అక్కడే తింటున్నాము పట్టుకెళ్ళిపోయి. మార్నింగ్ సెవెన్ థర్టీకి బయలుదేరిపోతాం, ఈవినింగ్ మళ్ళీ ఎయిట్కి వస్తాము. సో అందుకు మూడు పూటలు తీసుకెళ్ళిపోతున్నాము. సో అవి కూడా చూడండి. ఇప్పుడైతే మా వారు వెయిట్ చూద్దాం. నిన్న one forty seven point zero five ఉన్నారు. సో ఇప్పుడు చూద్దాం. వెయిట్ ఎక్కండి, మిషన్ ఎక్కండి, weight machine one one forty seven point zero five. ఈరోజు wow one forty six point three zero. అంటే నిన్నటికి ఈ రోజుకి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యారు అనమాట. చాలా బాగా రెడ్యూస్ అయ్యారు. నేనైతే షాక్లో ఉన్నాను. చూద్దాం, మా వారైతే చాలా బాగా తగ్గారు. నేను ఏమైనా తగ్గానా, పెరిగానా, కాన్స్టెంట్గా అలాగే ఉన్నాను, న్యూట్రల్గా చూద్దాం. మా వారైతే ఫుల్ స్ట్రిక్ట్గా చేస్తున్నారు. నేనైనా అప్పుడప్పుడు కొంచెం డిస్టర్బ్ అవుతున్నాను, కానీ మా వారైతే చాలా బాగా చేస్తున్నారు. చూద్దాం నా వెయిట్ చూద్దాం. నేను నేను నైంటీ పాయింట్ ఎయిట్ ఉన్నా.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి నైంటీ పాయింట్ ఎయిట్ ఉంది. ఈరోజు ఎంత ఉంది అనేది అనేది చూద్దాం. ఎక్కువ భాగ్య. ఫ్రెండ్స్, భాగ్య వచ్చేసి నైంటీ పాయింట్ ఎయిట్ ఉందండి.
సేమ్.
సో నిన్న ఎంత ఉందో ఈరోజు ఎంత సేమ్ ఉంది. ఈమె కొంచెం ఫుడ్ డైట్ అనేది ఇంకా పర్ఫెక్ట్గా స్టార్ట్ చేయలేదు. ఎందుకంటే నిన్న నైట్ నైట్ తినద్దండి. నైట్ ఎప్పుడైనా కానీ ఫ్రూట్సే తినాలి. కానీ ఈమె బ్రెడ్ బజ్జీ, బ్రెడ్ ఆమ్లెట్ తింది. Bread omelette, double egg bread omelette తింది. మార్నింగ్ అంతా బాగా చేసి ఈవినింగ్ ఫ్రూట్స్ తినకుండా బ్రెడ్ ఆమ్లెట్ తింది. దానివల్ల కొంచెం అది తినపోయి ఉంటే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తగ్గేది మేబీ. అది one of the reason. Night తినకూడదు. అన్ని బ్రెడ్ ఆమ్లెట్ తినాలనిపిస్తే కూడా మధ్యాహ్నం తినాలి. కానీ నైట్ తింది. That is the big mistake she did. So కాబట్టి రేపు నుంచి కరెక్ట్ చేసుకుంటుందంట. ఈరోజు నుంచి చూద్దాం రేపు ఎంత తగ్గుతా అనేది. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.